Cabin Mate twenty four hours study hall and work space. Mobile app download చేసుకుని ఇప్పుడే మీ క్యాబిన్ బుక్ చేసుకోండి.
నమస్తే, నేను విజయ్. ఇండియా పాకిస్తాన్ మధ్య యుద్ధం వస్తే ఇతర దేశాలు, అగ్రదేశాలు ఎవరు పక్షాన ఉంటాయి? ఇప్పటికే చైనా చాలా స్పష్టంగా పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తామని చెప్తుంటే, నిన్న రష్యా అధ్యక్షుడు భారత ప్రధానితో నేరుగా ఫోన్లో కూడా మాట్లాడారనేటువంటి ఒక ప్రకటన కూడా చేసింది రక్షణ శాఖ. ఎస్, దీని గురించి డిస్కషన్ చేద్దాం. నిజంగా పాకిస్తాన్ వైపు ఏ ఏ దేశాలు ఉండే అవకాశం ఉంది? టర్కీ సపోర్ట్ ఎంతవరకు ఉంటుంది? చైనా సపోర్ట్ ఏ మేరకు ఉంటుంది? దీని గురించి మాట్లాడదాం. మనతో పాటు ఉన్నారు retired army officer colonel V V Rao గారు లైవ్ కాల్లో ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సో రష్యా అధ్యక్షుడు చాలా క్లియర్ కట్గా ఉగ్రవాదం మీద పోరు విషయంలో భారత్కి ఫుల్ సపోర్ట్ ఉంటామని చెప్పారు. మరోవైపు చైనా రాయబారి నిన్న పాకిస్తాన్ రక్షణ శాఖ అధికారులతో కూడా మాట్లాడడం జరిగింది. చైనా సపోర్ట్ అంటే ఆసియాలో ప్రశాంత వాతావరణం ఉండడం కోసం పాకిస్తాన్కి మేము సపోర్ట్ చేస్తామనేటువంటి ఒక ప్రకటన కూడా వచ్చింది. వీటిని ఎలా చూడాలి?
పాకిస్తాన్ దాదాపు ప్రపంచంలో ఏకాకి అయిపోయింది. ఉన్న రెండు వందల ఐదు దేశాలు అయితే దాదాపు యునైటెడ్ నేషన్స్ లో నూట తొంభై రెండు దేశాలు, నూట తొంభై మూడు దేశాలు ఉన్నాయి. ఆ దేశాల్లో ఎవరు వీటిని పట్టించుకో వీళ్ళని పట్టించుకోవట్లేదు. కేవలం ఇప్పుడు వరకు ఆరు దేశాలు కొంచెం స్పష్టంగా చెప్తున్నాయి. ఒకటేమో చైనా, ఒకటి అజర్బైజాన్, ఒకటి టర్కీ, ఒకటి మాల్దీవ్స్, ఇంకొకటి మలేషియా. ఇవి తప్పించి బంగ్లాదేశ్, ఇవి తప్పించి ఇంకేవి బయటికి రాలేదు. నిన్న ఒక సెక్యూరిటీ కౌన్సిల్ స్పెషల్ మీటింగ్ జరిగింది పాకిస్తాన్ రిక్వెస్ట్. దానికి ఆధ్వర్యం గ్రీస్ వహించింది. ఎవరైతే యునైటెడ్ నేషన్స్ సెక్యూరిటీ కౌన్సిల్ ఆధ్వర్యంలో ఉందో వాళ్ళు నడిపారు. తొమ్మిది నిమిషాలు ఏకధాటిగా పాకిస్తాన్ అంబాసిడర్ మాట్లాడారు. ఆయన కాశ్మీర్ ఉగ్రవాదం కాకుండా అన్నీ మాట్లాడారు. ఎవరు పట్టించుకోలేదండి. అర్ధంతరంగా ముగిసింది ఆ మీటింగ్. అంటే ఏంటంటే ప్రపంచంలో అందరూ ఒకే సంఘీభావంతో ఉన్నారు. మన దేశం కూడా ప్రజలంతా ఒకే సంఘీభావంతో ఉన్నారు, irrespective of religion, caste, creed, anything. ఏంటంటే పాకిస్తాన్ టెర్రరిజంలో ఇన్వాల్వ్, దానికి బుద్ధి చెప్పాల్సిన అవసరం వచ్చింది అని మనం అనుకోవాలి. చెప్పండి.
సో రష్యా అధ్యక్షుడు కూడా మన ప్రధాని మోదీతో మాట్లాడారు ఫోన్ కాల్లో, మా సపోర్ట్ మీకే అంటూ కూడా చెప్పారని ఒక అనౌన్స్మెంట్ కూడా చేశారు, ట్వీట్ చేసింది రక్షణ శాఖ. సో దీని గురించి ఏం చెప్పాలి? అంటే ఫుల్ సపోర్ట్ ఉంటుందా రష్యా మనకి?
ఫుల్ సపోర్ట్ ఉంటుందని అనుకోవాలండి. ఎందుకంటే వాళ్ళే మనకి ఎస్ ఫోర్ హండ్రెడ్ మిసైల్, ప్రపంచంలో అత్య అత్యంత ఆధునికమైన మిసైల్. దీనికి అమెరికా చాలా అపోజ్ చేసింది. రష్యా మీద కూడా చాలా ప్రెషర్ తీసుకొచ్చింది, మన ఇండియా మీద కూడా ప్రెషర్ తీసుకొచ్చింది, తీసుకోకుండా ఉండాలి. కానీ అయినా కానీ మనకి రష్యా సప్లై చేయడం జరిగింది. అలాగే నిన్న Pakistan defence minister Russian ambassador తోటి మాట్లాడడం, రష్యన్ డిఫెన్స్ మినిస్టర్ తోటి మాట్లాడడం కూడా జరిగింది. కానీ వాళ్ళు స్పష్టంగా చెప్పారు, ఇది ద్వైపాక్షికమైన, అంటే ఇండియా పాకిస్తాన్కి మధ్యలో ఉన్న విషయం, టెర్రరిజం మా మస్ట్ ఎండ్ ఆ విధంగానే చెప్పారు తప్పితే కానీ పాకిస్తాన్కి ఏమాత్రం సపోర్ట్ ఇస్తున్నట్టు ఎప్పుడు చెప్పారు.
మరోవైపు అరేబియా సీలోకి ఇప్పటికే టర్కీకి సంబంధించినటువంటి యుద్ధ నౌక వచ్చింది. దీనివల్ల ఎలాంటి ఎఫెక్ట్ ఉండే అవకాశం ఉంది? అంటే జనరల్గా చూస్తే యుద్ధ నౌకల విషయంలో భారత్దే పైచేయి పాకిస్తాన్తో పోలిస్తే. అసలు పాకిస్తాన్ దరిదాపులో కూడా వచ్చే అవకాశం లేదంటున్నారు. సబ్మెరైన్స్ కూడా వాళ్ళకి ఎక్కడ కూడా న్యూక్లియర్ సబ్మెరైన్స్ లేవంటున్నారు. అంటే ఇప్పుడు ఈ టర్కీ వార్షిప్ రావడం ద్వారా పాకిస్తాన్కి ఏదన్నా ప్లస్ అయ్యే అవకాశం ఉందంటారా?
ఉంది. అంటే ఏంటంటే ఉందంటే ఇది కరాచీ హార్బర్లో గెస్ట్ విజిట్ కింద వచ్చింది. ఇది ఒక కార్వెట్ మాత్రమే, అంటే చాలా మన ఇండియన్ షిప్స్ తోటి పోలిస్తే చాలా చిన్న రకమైన షిప్, కేవలం two thousand five hundred tons displacement ఉండే షిప్. అందులో కొన్ని ఆయుధాలు కూడా వచ్చినట్టు లెక్క, ఎస్పెషల్లీ యాంటీ ఎయిర్ క్రాఫ్ట్ missiles కొన్ని ట్రాన్స్ఫర్ చేసినట్టు రిపోర్ట్ వస్తుంది. ఇది ఇప్పుడే కాదండి, నైన్టీన్ సిక్స్టీ ఫైవ్ వార్లో కూడా ఎప్పుడైతే ప్లేట్ తిరగడం మొదలుపెట్టిందో అప్పుడు లాల్ బహదూర్ శాస్త్రి గారు లాహోర్ని క్యాప్చర్ చేయాలని చూశారో, వాళ్ళది చెయ్యి కిందకి వెళ్ళి మనది పై చేయి అవుతుందో, అప్పుడు ఇండోనేషియా రెండు షిప్స్ కరాచీ పంపించింది, కరాచీ హార్బర్లో పెట్టారు. దీనివల్ల ఏమవుతుందంటే మనకి కరాచీ హార్బర్ని బాంబింగ్ చేయడం చాలా కష్టం అవుతుంది, ఎందుకంటే అక్కడ న్యూట్రల్ షిప్స్. దీని గురించి అంటే ఏంటంటే ఈ విధంగా సెక్యూరిటీ వాళ్ళు పెట్టుకుంటున్నట్టు మనం అనుకోవాలండి.
సో అది అలాగే తజకిస్తాన్లో ఉన్నటువంటి ఒక ఎయిర్ బేస్ను కూడా వాడుకుంటే చాలా ప్లస్ అవుతుంది ఇండియన్ ఎయిర్ ఫోర్స్కి. అక్కడి నుంచి కూడా పాకిస్తాన్ మీద అటాక్ చేసే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటాయి. అంటే ఇప్పటి వరకు కూడా ఈస్ట్ వైపు ఉన్నటువంటి బార్డర్ మీదే బలగాలన్నీ కూడా పాకిస్తాన్ మోహరించి ఉంటుంది. వెస్ట్ సైడ్ నుంచి ఒకవేళ అటాక్ చేస్తే ఆఫ్ఘనిస్తాన్ మీదుగా ప్రయాణించి పాకిస్తాన్ గగనతలంలోకి అటాక్ చేస్తే ఖచ్చితంగా మనకి చాలా ప్లస్ అవుతుంది అంటున్నారు. దానివల్ల ఏం చెప్తారు సార్? దాని గురించి ఏం చెప్తారు?
తప్పనిసరిగా ఉపయోగించుకోవచ్చండి. మన ట్రైనింగ్ టీం అన్నీ ఉన్నాయి అక్కడ, మన ఎయిర్ క్రాఫ్ట్ కూడా అక్కడ ల్యాండ్ చేయొచ్చు, ఆ పర్మిషన్స్ ఉన్నాయి, మనం వాడుకోవచ్చు. ఎంతవరకు వాడుకుంటాం అన్నది మనం రానున్న రోజుల్లో చూడాలి.
సో అలాగే చైనా కూడా ఇప్పుడు సపోర్ట్ చేస్తుందంటున్నారు, రష్యా మన వైపు ఉంటున్నారు. ఇప్పుడు అమెరికా స్టాండ్ ఏంటి? అమెరికా ఎవరి వైపు ఉండే అవకాశం ఉందంటారు?
నైంటీ నైన్ పర్సెంట్ ఇప్పుడు ఏంటంటే ప్రస్తుతం ఉన్న ప్రెసిడెంట్ ఏంటంటే ఆయన ప్రో ఇండియా. తర్వాత ఇంకోటి ఏంటంటే నిన్న మొన్న మనకి వాళ్ళకి వాణిజ్యం రీత్యా కొన్ని అగ్రిమెంట్స్ అవుతున్నాయి, అది అమెరికాకి చాలా ఫేవరబుల్గా ఉంది. అమెరికా ఏంటంటే ఒక బిజినెస్ కంట్రీ, ఆ విధంగా మనకి ఫేవర్ హండ్రెడ్ పర్సెంట్ ఫేవరబుల్గా వచ్చే అవకాశం ఉంది. వాళ్ళకి కూడా ఈ ముస్లిం ఉగ్రవాదం బెటరుంది, దానివల్ల ఏంటంటే వాళ్ళు కూడా చూస్తున్నారు. మనకి చాలా క్రూషియల్గా అమెరికా మనకి హెల్ప్ చేసే అవకాశం ఉంది.
సో అదేవిధంగా ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ ఏడీబీకి కూడా నేరుగా మన ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ కూడా నివేదించడం జరిగింది. పాకిస్తాన్కి సపోర్ట్ చేయడం, పాకిస్తాన్కి నిధులు ఇవ్వడం కూడా ఆపివేయాలి, అక్కడ ఉగ్రవాదానికి ఈ ఫండ్స్ అంతా కూడా ఉపయోగిస్తున్నారని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా నిన్న కూడా ఒక డ్యామ్ నుంచి, అంటే ఏదైతే చినాబ్ రివర్ మీద ఉన్నటువంటి డ్యామ్ నుంచి కూడా వాటర్ రిలీజ్ చేయడం కూడా స్టాప్ చేసింది. ఇవన్నీ కూడా చూస్తే పూర్తి స్థాయిలో కట్టడి చేశాకే అప్పుడు నేరుగా యుద్ధంలోకి దిగే అవకాశం ఉందంటారా?
ఎస్, దీన్నే బ్యాటిల్ ఫీల్డ్ ప్రిపరేషన్ అంటారు టెక్నికల్ గా. ముందర ఏంటంటే లాస్ట్ మినిట్ లో ఆర్మీ వెళ్తుంది. ఈ లోపల ఒకవేళ నిజంగా ఆ దేశాన్ని కింద పడగొట్టగలిగితే, ఆ ఆర్మీ జవాన్స్ మొరాలు తీసేయగలిగితే, అంటే చాలా వరకు డౌన్ చేయగలిగితే మనకు అంత సులువు అవుతుంది. ఆ విధంగా ఏంటంటే మనం అన్ని విధాలుగా, అంటే ఏంటంటే ట్రేడ్ రూపేణా, కల్చరల్ రూపేణా, అంటే క్రికెట్ క్యాన్సిల్ చేయడం, కల్చరల్ బాలీవుడ్ సినిమాస్ ఎక్స్పోర్ట్ చేయకపోవడం, వాళ్ళ సినిమాలు రానివ్వకపోవడం, తర్వాత పోర్ట్స్ బ్యాన్ చేయడం, ట్రేడ్ బ్యాన్ చేయడం, ఇవన్నీ ఏంటంటే ఇవన్నీ బాగా కింద లెక్క పెట్టుకోవాలి.
సో రక్షణ
ఏదో టూ మినిట్ మ్యాగీ నూడిల్స్ చేసినట్టు కాకుండా హైదరాబాద్ దమ్ బిర్యానీ ఎనిమిది గంటలు కాకుండా పన్నెండు గంటలు మ్యారినేట్ చేసి స్లో హీట్ మీద చేసినట్టు చేస్తే ఏంటంటే ఆ బిర్యానీ చాలా బాగుంటుంది. మనం అదే ప్రయత్నం.
అంతా పకడ్బందీగా అన్ని వైపుల నుంచి కూడా ఇప్పుడు కార్నర్ చేసే ప్రయత్నం అయితే ఇండియా పాకిస్తాన్ మీద చేస్తుంది.
అవునండి,
సార్, మరొక ప్రకటన కూడా చేశారు నిన్న మాట్లాడుతూ కూడా రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్, వార్ చేస్తే కేవలం పది పదిహేను రోజులు కూడా పాకిస్తాన్ తట్టుకోలేదు ఇండియా మీద. సో పాకిస్తాన్ దగ్గర అలాంటి సామర్థ్యం లేదు, అచేతన స్థితిలో ఉంది పాకిస్తాన్ అంటూ కూడా ఆయన వ్యాఖ్యానించారు. నిజంగా అలాంటి సిచ్యువేషన్ ఉందంటారు? ఒక సీనియర్ రిటైర్డ్ ఆర్మీ ఆఫీసర్ ఏమంటారు?
ఇది మన దగ్గర స్టాటిస్టికల్ డేటా మనకు దొరకదండి ప్రస్తుతానికి. కానీ ఏమైందంటే యూక్రెయిన్ యుద్ధంలో చాలా వరకు artillery ammunition, medium artillery ammunition guns Ukraine supply చేయడం జరిగింది. దీని ముందర అలాగే అజర్బైజాన్ ఎవరైతే టర్కీ సపోర్ట్ ఇచ్చిందో వార్లో రెండు సంవత్సరాల క్రితం అజర్బైజాన్కి కూడా సప్లై చేయడం. అలాగే కొంతవరకు హమాస్కి కూడా స్మాల్ ఆర్మ్స్ ఎమ్యునిషన్ ఇచ్చినట్టు రిపోర్ట్స్ వచ్చింది. అలాగే లెబనాన్లో ఉన్న ఒక గ్రూప్ కూడా హెజ్బొల్లా గ్రూప్ అంటారు, ఆ గ్రూప్ కూడా సపోర్ట్ చేసింది. సో ఆ విధంగా వాళ్ళు చాలా వరకు డిప్లీట్ చేసుకున్నారు. కానీ ఒకటి మనం గమనించాల్సిన విషయం ఏంటంటే ఇవన్నీ లోకల్ ప్రొడక్షన్, అంటే పాకిస్తాన్ ఆర్డినెన్స్ ఫ్యాక్టరీస్ లో తయారు చేయగలిగిన ప్రొడక్షన్. అంటే ఏమవుతుందంటే వాళ్ళు ఎక్స్ట్రా వర్కింగ్ అవర్స్ చేసి లైన్ ఆఫ్ ప్రొడక్షన్ పెంచి కొంచెం వరకు దీన్ని దూరం చేసుకోవచ్చు. అలాగే చైనా నుంచి చాలా వరకు హెల్ప్ వచ్చేది అవకాశం ఉంది. ఎందుకంటే వాళ్ళకి వాళ్ళకి సిపెక్ కారిడార్ ఉంది, చైనా పాకిస్తాన్ ఎకనామిక్ కారిడార్ అంటారు. దాని మీద రోడ్డు రూపేణా వచ్చే అవకాశం చాలా ఉంది. ఆర్టిలరీ అమ్యునిషన్ ట్రక్స్ ట్రక్స్ గురించి టన్ను టన్నేజెస్ రావాల్సి ఉంటుంది. ఆ టన్నేజెస్ అంతా రోడ్డు రూపేణా వచ్చే అవకాశం. సో ఆ విధంగా వాళ్ళకున్న ఫైటింగ్ కేపబిలిటీ తక్కువే, కానీ మనం మరీ తక్కువగా అంచనా వేయడం కూడా మంచిది కాదు.
అలాగే ఇప్పుడు చైనా ఖచ్చితంగా ఈ ఎకనామిక్ కారిడార్ వల్ల ఖచ్చితంగా పాకిస్తాన్ని సపోర్ట్ చేస్తుంది అంటారు. అంటే ఆ సపోర్టింగ్ అంటే ఎలాంటి సపోర్టింగ్ అంటే డైరెక్ట్గా మిలిటరీ ఆపరేషన్ ఆపరేషన్స్లో చైనా పార్టిసిపేట్ చేస్తుందా, లేదంటే పరోక్షంగా ఏదన్నా సపోర్ట్ చేస్తుందా?
పరోక్షంగా చేస్తుందండి. మెటీరియల్స్ అంటే logistics, weapons, ammunition, aircraft, ఇంకా ఒక సబ్మెరీన్ కూడా ఇచ్చినట్టు రిపోర్ట్స్ వచ్చినాయి. అది కరాచీలో ఉన్నట్టు, ప్రస్తుతం కరాచీలో ఉన్నట్టు రిపోర్ట్స్ వస్తున్నాయి. అటువంటివి చేయించారు. అలాగే వీళ్ళకి ఇప్పుడు ప్రస్తుతానికి పెట్రోల్, ఆయిల్, లూబ్రికెంట్స్, డీజిల్ ఇవన్నీ చాలా తక్కువగా ఉన్నాయి. ఆయిల్ ప్రొడ్యూసింగ్ కంట్రీస్ నుంచి కేవలం కరాచీ హార్బర్ ద్వారా వెళ్ళాలి, ఇంకో దారి లేదు. ఆ దారి సుగమం చేసుకోవడానికి చైనా నుంచి ఇంపోర్ట్ చేసుకోవచ్చు. అలాగే రేషన్స్ కూడా వాళ్ళకి తక్కువ అయ్యే అవకాశం ఉంది, అది కూడా చైనా నుంచి రావచ్చు. అన్ని విధాలు అంటే మొత్తం దేశానికే కాకుండా ఆర్మీకే కాకుండా మొత్తం దేశానికి కూడా అన్ని విధాలా హెల్ప్ చేసే అవకాశం ఉంది చైనా. ఎందుకంటే చైనా ఏమనుకుంటుందంటే పాకిస్తాన్ని ప్రోత్సహించడం ద్వారా మన ఇండియాని బలహీనపరచగలుగుతాం, అది వాళ్ళ మైండ్లో ఫిక్స్ అయింది.
సార్, మీరు ఇన్ ఫ్రంట్ ఉన్నారు, వార్ టైంలో కావచ్చు, ఆర్మీలో కావచ్చు, నిజంగా బార్డర్లో టెన్ ఇయర్స్ పైన మీరు కాశ్మీర్లో వర్క్ చేశారు. ఇప్పుడున్నటువంటి పరిస్థితులు డైలీ కూడా ప్రధానమంత్రి రక్షణ శాఖ అధికారులతోనూ, మంత్రులతోనూ, అలాగే త్రివిధ దళాల అధికారులతోనూ ఖచ్చితంగా రోజు కూడా బ్యాక్ టు బ్యాక్ మీటింగ్స్ నిర్వహిస్తున్నారు. అలాగే స్టేట్మెంట్స్ కూడా చూస్తున్నాం. ప్రస్తుతం ఇప్పుడు చివరాఖరికి సివిలియన్ డిఫెన్స్ మాక్ డ్రిల్స్ వరకు వచ్చేసాం. అంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితులు చూస్తుంటే ఒక సీనియర్ రిటైర్డ్ ఆర్మీ ఆఫీసర్గా, కల్నల్గా మీరేం చెప్తారు? వారు వచ్చే అవకాశం ఎంతవరకు ఉంది? సో ఇదంతా కూడా యుద్ధానికి ముందు జరిగేటువంటి ప్రక్రియ అనుకోవచ్చా?
మనం పాకిస్తాన్కి అన్ని అవకాశాలు ఇస్తున్నాం. ఏమని చెప్తున్నాం అంటే మీరు టెర్రరిజం ఆఫ్ చేస్తానని చెప్పండి, సింధు నది అది అగ్రిమెంట్ మళ్ళీ రివైవ్ చేస్తాం, దాన్ని కేవలం సస్పెన్షన్లో పెట్టారు, దాన్ని కంప్లీట్ క్యాన్సిల్ చేయదు. బహుశా దాని మీద కొంత డిబేట్ డిస్కషన్ జరగచ్చు, అది వేరే సంగతి, కానీ దాన్ని కూడా చేస్తాం. మీరు టెర్రరిజం ఆఫ్ చేయండి, మీకు మాకు ఏమీ లేదు, ప్రాబ్లం లేదు. అన్ని ట్రేడ్ రూట్స్ అంటే ఉరి దగ్గర నుంచి, పూంచ్ దగ్గర నుంచి, మేందర్, గోవాగా బోర్డర్, అలాగే ఫిరోజ్పూర్ బోర్డర్, రాజస్థాన్ బార్మేర్ బోర్డర్, అలాగే సముద్ర తీరం కూడా అన్ని విధాలుగా హెల్ప్ చేస్తాం. అలాగే మాకు ఆఫ్ఘనిస్తాన్ రోడ్ రూట్ ఇవ్వండి వయా లాహోర్, మేము మాకు ఆఫ్ఘనిస్తాన్కి ఎక్స్పోర్ట్ చేయడానికి ఈజీ అవుతుంది. ఇవి ఎప్పటి నుంచో చెప్తున్నాం. ఇటువంటి పద్నాలుగు ఇష్యూస్ ఉన్నాయి. అందుకనే ద్వైపాక్షికంగా చర్చించుకుంటామని చెప్పి నైన్టీన్ సెవెంటీ వన్లో మనకు ఒక అగ్రిమెంట్ అయింది షిమ్లా అగ్రిమెంట్. వాళ్ళు యాభైగా సస్పెన్షన్ చేశారు అన్ఫార్చునేట్లీ. ప్రస్తుతానికి మాత్రం పాకిస్తాన్ ఏ విధంగానూ లొంగే పరిస్థితి కనిపించట్లేదు. వాళ్ళలో పశ్చా పశ్చాత్తాపం అన్న ఒక శబ్దం కానీ ఒకటి మాట కానీ కొంతమంది మౌల్వీసు వీళ్ళ దగ్గర నుంచి తప్పితే కానీ ఇంకెక్కడి నుంచి అఫీషియల్ కార్నర్స్ లోంచి రావట్లేదు. పబ్లిక్ కార్నర్స్ లోంచి మాత్రం చాలా వరకు వస్తుంది. నిన్న ఒక మసీదులో ఒక ముల్లా గారు అడిగారంట, పాకిస్తాన్ యుద్ధం, ఇండో పాకిస్తాన్ యుద్ధం అయితే ఎంతమంది యుద్ధ రంగానికి వెళ్ళడానికి తయారుగా ఉన్నారంటే ఒక్కళ్ళు కూడా చెప్పారు. అదే తెలుస్తుంది. అలాగే వాళ్ళకి ఉన్న ఇంటర్నల్ ప్రాబ్లమ్స్ కూడా బలూచిస్తాన్ కోఆపరేట్ చేసే ఉద్దేశం లేదు. నార్త్ వెస్టర్న్ ఫ్రాంటియర్ ప్రావిన్స్ అంటే వెస్టర్న్ హాఫ్ అంతా వాళ్ళకి సపోర్ట్ ఇచ్చే ఉద్దేశం లేదు. కేవలం పాకిస్తాన్ పంజాబ్ హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది, సిక్స్టీ ఫార్టీ పర్సెంట్ సింధు ప్రాంతం నుంచి రావచ్చు. కొన్ని దేశాలే, ఆ దేశాలు కూడా డైరెక్ట్గా హెల్ప్ చేయలేవు, వాళ్ళకే ఆ మాత్రమే సపోర్ట్. కేవలం వాళ్ళకి మిగిలిన సపోర్ట్ ఏంటంటే ఓన్లీ చైనా. ఆ తర్వాత ఏంటంటే న్యూక్లియర్ కార్డు, మా దగ్గర న్యూక్లియర్ వెపన్స్ ఉన్నాయని ప్రపంచానికి మొత్తుకుంటున్నారు. ఆ మొత్తుకోవడం వల్ల వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఇంటర్నేషనల్ ప్రెషర్ ఇండియా మీద వస్తున్నారు. కానీ వాళ్ళకి ఈ మధ్యన అంచనా సరిగ్గా వేయట్లేదు. మన ఇండియా ఏంటంటే దౌత్య దౌత్యపరంగా చాలా విపరీతంగా ఇంటర్నేషనల్ స్టేచర్ పెంచుకోగలిగింది.
రైట్.
ఎకనామికల్లీ థర్డ్ ఫోర్త్ దేశంలో నుంచుంటున్నాం ప్రపంచంలో.
Wow,
అలాగే మన దేశానికి వాల్యూ చాలా పెరిగింది, అమెరికా తోటి కానీ రష్యా తోటి కానీ ఎవరితో అయినా సరే. అలాగే యూకే తోటి కూడా మనకి వాణిజ్య అగ్రిమెంట్ అవుతుంది. రష్యా అమెరికా తోటి నిన్న మొన్న డిస్కషన్స్ అయినాయి, అది చాలా ఫేవరబుల్ గా అనిపిస్తున్నట్టుంది. మనకి వాళ్ళకి జీరో జీరో అన్నట్టు మాట్లాడారు. సో దానివల్ల ఏంటంటే తర్వాత ఇంకోటి ఏంటంటే గ్రహించాల్సింది ఏంటంటే చైనా ఈ రోజు కాకపోతే రేపు తైవాన్ తీసుకునే ఉద్దేశం ఉంది. అలాగే కొన్ని ఐలాండ్స్, దీవులు సౌత్ ఈస్ట్ ఏషియాలో తీసుకునే ప్రయత్నంలో. దీనికి అడ్డుకోవడానికి అమెరికాకు ఒకటే మార్గం, ఒక గ్రూప్ అంటే Japan, Australia, South Korea, America, India. ఇందులో ఇండియా మెయిన్ ఉపయోగం, ఎందుకంటే మిగతా వాళ్ళకి ఎవరికి ల్యాండ్ రూట్స్ లేవు. ఆస్ట్రేలియా అంటారా సముద్రం, జపాన్ సముద్రంలో ఉంది, కొరియా కొంత ల్యాండ్ రూట్ ఉంది కానీ చాలా చిన్న దేశం. కేవలం ఇండియా మాత్రం త్రీ థౌజండ్ కిలోమీటర్స్ వరకు మనకు బార్డర్ ఉంది. ఒకవేళ నిజంగా చైనాని పనిష్ చేయాలంటే మన ఇండియా చాలా అవసరం అమెరికా. ఆ విధంగా కూడా చూడాలి. దీన్నే ఆకస్ అంటారు. ఆకస్ అగ్రిమెంట్ లో కూడా మనకి పాకిస్తాన్ అమెరికా చాలా ఫ్రెండ్లీగా ఉండాలని చూస్తాం. మన వైస్ ప్రెసిడెంట్ వచ్చినప్పుడు కూడా ఆయన ఇస్లామిక్ టెర్రరిజం మీద చాలా స్ట్రాంగ్ చర్యలు తీసుకోమని, మనకి ఫుల్ సపోర్ట్ ఉంటామని వాగ్దానం చేస్తారు.
right sir, thank you, thank you so much.
నమస్కారం.
సో ఇది senior retired army officer colonel V V Rao గారు చెప్తున్నట్టుగా ఖచ్చితంగా ఇండియాకు అగ్రదేశాల సపోర్ట్ ఉంటుంది, కేవలం పాకిస్తాన్కు చైనా సపోర్ట్ మాత్రమే పరోక్షంగా ఉండే అవకాశం ఉంది. ఇక టర్కీ, అలాగే మాల్దీవ్స్, మలేషియా, అజర్బైజాన్ లాంటి కొన్ని దేశాల సపోర్ట్ మాత్రమే పాకిస్తాన్కు దక్కుతుంది. మిగిలినటువంటి అన్ని అగ్రదేశాల సపోర్ట్ ఇండియాకు ఉంటుంది. ఖచ్చితంగా అమెరికా సపోర్ట్, రష్యా సపోర్ట్ ఇప్పటికే భారత్కు ఉంది. అమెరికా సపోర్ట్ కూడా ఖచ్చితంగా భారత్కు చాలా స్పష్టంగా ఉండేటువంటి అవకాశం ఉందని చెప్తున్నారు. మీరేమనుకుంటున్నారు? ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. Thank you, thank you so much.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.